హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 13వ తారీఖు 6వ నెల 2025 సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్కి కాయలు అయితే తక్కువగా అయితే వచ్చినాయి. అలాగే రేట్ అయితే కొద్దిగా ఎక్కువ అయితే పోవడం అయితే జరిగింది నిన్నటి కంటే కూడా. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. ముందుగా ఒకసారి తోటల దగ్గర కనుక చూసినట్టయితే తోటల దగ్గర 29 నుంచి మొదలుపెట్టి 42 వరకు కూడా కోయడం అయితే జరుగుతూ ఉంది. అయితే కాయ క్వాలిటీని బట్టి కోస్తున్నారు. అందులో మంగులు కూడా ఉండడం వలన రేట్ అయితే తక్కువగా అయితే పెడుతున్నారు అనే మాట వినిపిస్తూ ఉంది. ఇక మార్కెట్ విషయానికి వస్తే ఈరోజు మార్కెట్కి మొత్తం 400 టన్నులు మాత్రమే చిన్నికలు అయితే రావడం అయితే జరిగింది. నిన్న జిల్లాలో పలు చోట్ల వర్షాలు పడడం వలన కాయలు అయితే కోయడం అయితే జరగలేదు. అందువలనే కాయలు అయితే మార్కెట్కి తక్కువగా అయితే రావడం అయితే జరిగింది. కానీ రేటు మాత్రం నిన్నటికంటే ఒక అర్ధ రూపాయి ఎక్కువే పోవడం అయితే జరిగింది. టాప్ రేట్ వచ్చేసి 26,000 నుంచి మొదలుపెట్టి 35,000 వరకు టాప్ రేట్ అయితే పోవడం అయితే జరిగింది ఈరోజు అనంతపురం మార్కెట్లో. ఇప్పుడు రేటు పెరుగుతూ ఉంది, మళ్ళీ అలాగే పెరుగుతుందా మళ్ళీ తగ్గుతుందా అంటే మళ్ళీ ఒక వారం వరకు మనం చెప్పలేము అది. ఎందుకంటే ఒక వారం తగ్గితే ఒక వారం పెరుగుతూ ఉందన్నమాట. కాబట్టి ఇప్పుడు రేట్ అయితే ఈరోజు నిన్న పెరుగుతూ ఉంది, చూసి అమ్మడం బెటర్ ఏమో నా అభిప్రాయం. Okay friends, thank you for watching. జై హింద్.